మీరు ఊపిరితిత్తుల క్యాన్సర్తో బాధపడుతున్నారా? శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నారా? దీర్ఘకాలంగా దగ్గు మరియు దగ్గినప్పుడు కఫం లేదా రక్తం వస్తుందా? వాతావరణ కాలుష్యం, స్మోకింగ్ ఊపిరితిత్తుల మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది? లంగ్ క్యాన్సర్ సమస్యలకు వృత్తిపరమైన కారణాలుంటాయా? ఇక లంగ్ ఫెయిల్యూర్కి కారణాలేంటి? లంగ్ క్యాన్సర్పై సందేహాలకు senior consultant medical oncologist doctor Satya Srinivas గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. డాక్టర్ నమస్తే. డాక్టర్
నమస్కారం అండి.
డాక్టర్ అసలు ఈ ఊపిరితిత్తుల క్యాన్సర్ అంటే ఏంటి డాక్టర్? అది రావడానికి కారణాలేంటి ప్రధానంగా?
మామూలుగా క్యాన్సర్ అనేది బాడీలో ఏ పార్ట్‌కైనా రావచ్చండి. ఒక పర్టిక్యులర్ పార్ట్ అనేది ఏమి ఉండదు. ఒకవేళ ఆ క్యాన్సర్ గనక ఊపిరితిత్తులకు గనక వస్తే గనక దాన్ని ఊపిరితిత్తుల క్యాన్సర్ అంటారండి. అసలు క్యాన్సర్ అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకోవాలండి. క్యాన్సర్ అంటే ఏంటంటే నార్మల్‌గా కూడా మన శరీరంలో కొన్ని కొత్త రకాల కణాలు పుడుతూ ఉంటాయి. కొన్ని కణాలు చనిపోతూ ఉంటాయి. సో, ఏ కణాలైతే చనిపోయినాయో వాటి ప్లేస్‌లోకి కొత్తగా కణాలనేవి రీప్లేస్ అవ్వటం జరుగుతుంది. క్యాన్సర్ అనేది ఏ క్యాన్సర్‌లో ఏం జరుగుతుందంటే అన్‌కంట్రోల్డ్ సెల్ ప్రొలిఫరేషన్ అంటారు. అంటే కణాలు చనిపోయే వాటికన్నా ఉత్పత్తి అయ్యేటటువంటి కణాలు ఎక్కువగా ఉంటాయి. సపోజ్ ఈ ప్రక్రియ గనక ఊపిరితిత్తుల్లో గనక జరిగితే అప్పుడు వచ్చేదాన్ని ఊపిరితిత్తుల క్యాన్సర్ అంటారు. సో, ఈ మనము వినటానికి ఇది ఒక్క పదంలాగా ఉంటుంది ఊపిరితిత్తులు అనేది. బట్ ఇది టోటల్‌గా డిఫరెంట్ అండి. ఉదాహరణకు తీసుకుంటే మనం శ్వాస తీసుకునేటప్పుడు ఉండేటటువంటి వాయునాళం that is called trachea అంటాము. ఆ తర్వాత అది బ్రాంకస్ అంటాము. తర్వాత ఎయిర్ స్పేస్ అంటాం, ఆల్వియోలై అంటాము. వీటినన్నిటిని కవర్ చేసేదాన్ని ప్లూరా అంటామండి. సో, ఇక్కడ వచ్చేటటువంటి ఊపిరితిత్తుల క్యాన్సర్ అనేది ఒక పెద్ద పదం అండి. దీనిలో మనకి ప్లూరా నుంచి వచ్చేటటువంటి ప్లూరల్ మ్యాలిగ్నెన్సీస్ ఉంటాయి, లంగ్స్ నుంచి వచ్చేటటువంటి ఆల్వియోలార్ మ్యాలిగ్నెన్సీస్ ఉంటాయి, బ్రాంకస్ నుంచి వచ్చేటువంటి బ్రాంకియల్ మ్యాలిగ్నెన్సీస్ ఉంటాయి. సో, ఈ మూడింటిని కంబైన్డ్గా కలిపి మనము ఊపిరితిత్తుల క్యాన్సర్ అనే కామన్ పదంతో వాడుతుంటామండి.
ఓకే డాక్టర్ సత్య గారు, అయితే ఈ ఊపిరితిత్తుల క్యాన్సర్ అనేది ప్రధానంగా రావడానికి కారణాలు ఏముంటాయి సార్?
సో, మనకి ఏ క్యాన్సర్ అయినా కానీ రావడానికి రెండు రకాల కారణాలు ఉంటాయండి. ఒకటి ప్రివెంటబుల్ కాజెస్ ద్వారా వచ్చేటటువంటి క్యాన్సర్స్, రెండు అన్ప్రివెంటబుల్ కాజెస్ ద్వారా వచ్చేటటువంటి క్యాన్సర్స్. దీన్నే మనం బ్రీఫ్గా చెప్పుకోవాలి అంటే జెనెటిక్స్ ద్వారా వచ్చేటటువంటి క్యాన్సర్స్, నాన్ జెనెటికల్గా వచ్చేటటువంటి క్యాన్సర్స్. ఊపిరితిత్తుల క్యాన్సర్ అనేది జెనెటికల్గా వచ్చేటటువంటి క్యాన్సర్ కాదు. కాబట్టి ఎవరికైనా కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కనుక క్యా ఊపిరితిత్తుల క్యాన్సర్ ఉంటే అది జెనెటిక్గా వస్తుందా అని మనం కంగారు పడక్కర్లేదు. నెక్స్ట్ నాన్ జెనెటికల్గా వచ్చేటటువంటి కారణాల వల్ల చాలా ఉంటుంది. సో, ఈ నాన్ జెనెటికల్గా వచ్చేటటువంటి కారణాలు తీసుకుంటే this is multi factorial అంటారు. అంటే ఇది ప్రత్యేకమైన కారణం అని చెప్పడానికి ఉండదు. బట్ కొన్ని సందర్భాల్లో ఫలానా కారణం వల్ల రావటం ఎక్కువ శాతం అవకాశం ఉంది అని చెప్పచ్చు. దీన్ని మనం రెండుగా చూడొచ్చు. మనం అందరం చూస్తూనే ఉంటాము, సిగరెట్ ఎక్కువ ఎవరైతే కనుక స్మోక్ చేస్తుంటారో స్మోకర్స్లో small cell carcinoma or squamous cell carcinoma అనేటటువంటి రెండు రకాల ఊపిరితిత్తుల క్యాన్సర్స్ చాలా కామన్గా వస్తుంటాయి. అదే నాన్ స్మోకర్స్ తీసుకున్నాం అనుకోండి, ఎడినో కార్సినోమా అని ఉంటుంది. అలానే వర్క్ రిలేటెడ్ ఎక్స్పోజర్స్ లైక్ మనకి సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి, స్టీల్ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి, బొగ్గు గనుల్లో పనిచేసే వాళ్ళకి, అట్లానే ఎక్కువ రబ్బర్ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళకి, ఈ సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు, బొగ్గు ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళు, ఆర్ ఈ స్టీల్ ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళకి ఏంటంటే కొన్ని రకాలైనటువంటి కెమికల్స్కి ఏరోసాల్ ఫామ్లో వీళ్ళు తీసుకోవటం జరుగుతుంది. ఈ మైక్రో ఏరోసాల్ ఫామ్లో ఉన్నటువంటి హెవీ మెటల్స్ మన ముక్కు ద్వారా, రక్త ఊపిరితిత్తుల ద్వారా మన ఆల్వియోలార్ స్పేసెస్లోకి వెళ్ళి అక్కడ డిపాజిట్ అవ్వటం జరుగుతుంది. ఈ ఫిల్టరేషన్ అనేది జరగదు. సో అలా వెళ్ళినటువంటి ఈ మైక్రో ఏరోసాల్ ఫామ్లో ఉన్నటువంటి హెవీ మెటల్స్ కాన్స్టెంట్గా మన ఆల్వియోలార్ స్పేసెస్ని డ్యామేజ్ చేయటం మూలంగా ఊపిరితిత్తుల క్యాన్సర్ అనేది రావడానికి అవకాశం ఉంది. సో ఇటువంటి కొన్ని సందర్భాల్లో మనం ప్రత్యేకంగా ఈ కారణం వల్ల క్యాన్సర్ వచ్చిందని చెప్పేదానికి కొంతవరకు అవకాశం ఉంటుంది. మోస్ట్ ఆఫ్ చాలా సందర్భాల్లో క్యాన్సర్కి ప్రత్యేకమైన కారణం అంటూ ఉండదని, మోస్ట్ ఆఫ్ the times ఇది మల్టీ ఫ్యాక్టర్లు అంటారు. అంటే రకరకాల కారణాలు. సపోజ్ నేను ఇందాక చెప్పినటువంటి రెండు సినారియోస్ తీసుకుంటే, ఎవరైతే మనకు ఒక డైలీ వర్కర్ ఉన్నారు, working in a cement factory, అతనికి సిగరెట్ కానీ బీడీ కానీ అలవాటు ఉందనుకోండి, ఇటువంటి వాళ్ళలో వన్ ప్లస్ వన్ అంటాం. అంటే మల్టీ ఫ్యాక్టర్లలో ఒక ఒకదానికి ఒకటి కలిసి ఇంకా క్యాన్సర్ టెండెన్సీ ఎక్కువ అవటానికి ఉన్నటువంటి అవకాశం ఉంటుందండి.
ఓకే డాక్టర్, అయితే ఈ లంగ్ క్యాన్సర్ విషయానికి వస్తే కనుక ముందుగా ఇనీషియల్ స్టేజ్లో ఈ క్యాన్సర్ని గుర్తించడానికి ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి అంటారు పేషెంట్లో?
మనకి బాడీలో ఎక్కడ ఏ క్యాన్సర్ వచ్చినా కానీ కొన్ని రకాల క్యాన్సర్స్ని కొన్ని లక్షణాల ద్వారా మనం గుర్తించడం చాలా తేలిగ్గా ఉంటుందండి. కొన్ని రకాల క్యాన్సర్స్ కొన్ని పార్ట్స్లో వచ్చినప్పుడు గుర్తించడం కష్టంగా ఉంటుంది. ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు రొమ్ము క్యాన్సర్ ఉంది. సో ఎవరైతే కనుక రెగ్యులర్గా సెల్ఫ్ ఎగ్జామిన్ చేసుకుంటుంటారో or most of the times మన బాడీలో ఒక విజిబుల్ పార్ట్లో కానీ ఎక్కడైనా ఒక చిన్న లంప్ లాంటిది ఉంటే మనం ఇమీడియట్గా డయాగ్నోస్ చేయడం కుదురుతుంది. సో బట్ లంగ్ క్యాన్సర్ అలా ప్రత్యేకంగా ఒక ఒక విజిబుల్గా మనకంటూ ఏం అపీరెన్స్ ఉండదు కాబట్టి సిమ్టమ్స్ ద్వారానే డయాగ్నోస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో సిమ్టమ్స్ ఏమేమి ఉండొచ్చు అంటే మనకి ఈ ఊపిరితిత్తుల క్యాన్సర్ శరీరంలో ఏ ప్రాంతంలో మొదలైంది అనే దాన్ని బట్టి మన లక్షణాలు ఆధారపడి ఉంటాయి. సో మన శరీరంలో ఊపిరితిత్తుల మధ్య భాగం నుంచి అంటే మీడియాస్టైనల్ పార్ట్లో ఉన్నటువంటి పార్ట్స్ ద్వారా వస్తే కనుక ఒక రకమైన లక్షణాలు. అదే ఇదే క్యాన్సర్ ప్లూరాకి కానీ కోస్టల్ ఏరియాలో ఉన్నటువంటి పెరిఫరీ ఆఫ్ the లంగ్లో వస్తే ఒక రకమైన లక్షణాలు ఉంటాయి. సపోజ్ పెరిఫరల్ పార్ట్లో వచ్చినటువంటి లంగ్ వచ్చినటువంటి లంగ్ క్యాన్సర్స్కి శ్వాస తీసుకునేటప్పుడు కొంచెం నొప్పి రావటం, that is called pleuritic pain అంటాం. ఈ ప్లూరైటిక్ పెయిన్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనిషి శ్వాస తీసుకున్నప్పుడు ఒక రకమైనటువంటి క్యాచీ పెయిన్ అనేది ఉంటుంది. అట్లాంటి పెయిన్తో రావటం ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ ప్లూరాకి ఈ క్యాన్సర్ అనేది అటాచ్ అయినప్పుడు ఊపిరితిత్తుల్లో ప్లూరల్ స్పేస్ మధ్యలో నీరు చేరుకోవటం జరుగుతుంది. ఈ నీరు చేరుకున్నప్పుడు మనిషికి నడిస్తే ఆయాసం రావటం, దగ్గు రావటం లాంటి లక్షణాలు ఉంటాయి. అదే మన సెంట్రల్ పార్ట్ are మీడియాస్టైనంలో వచ్చేటటువంటి ఊపిరితిత్తుల క్యాన్సర్ మన బ్రాంకస్కి దగ్గరగా ఉంటుంది. సో అలాంటప్పుడు విపరీతమైన దగ్గు రావటము, దగ్గినప్పుడు రక్తం రావటము, నడిస్తే ఆయాసం రావటము, ఇటువంటి లక్షణాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఈ లక్షణాలలో ఈ లక్షణాలు క్యాన్సర్లోనే కాదండి, మిగతా వేరే జబ్బుల్లో కూడా ఉండొచ్చు. సో ఈ లక్షణాలు ఉన్నటువంటి ప్రతి పేషెంట్కి క్యాన్సర్ ఉన్నట్టు కాదు, కానీ ఈ లక్షణాలు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు క్యాన్సర్ ఉందా అని చెక్ చేసుకోవటం కంపల్సరీగా ఉంటుంది. దాదాపుగా ఒక మనకి ఒక fifteen to twenty percent of the టైమ్స్లో క్యాన్సర్ పేషెంట్స్ లేట్గా ఎందుకు వస్తారు అంటే ఈ లక్షణాలు ఉన్నప్పటికీ అది క్యాన్సర్ అని గుర్తించకపోవటం వల్ల వాళ్ళు చాలా అడ్వాన్స్ స్టేజెస్లో మా దగ్గరికి రావడం అనేది జరుగుతుంది.
డాక్టర్, అయితే అంటే ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి అంటే స్టేజ్ వన్ నుంచి స్టేజ్ ఫోర్ వరకు ఉంటాయని చెప్తూ ఉంటారు కదా క్యాన్సర్ కానీ ఏదైనా.
అవునండి.
సో ఇది ఫైనల్ స్టేజ్ వరకు చాలా మందికి ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఆ లక్షణాలు ఉన్నా కానీ క్యాన్సర్ అని వాళ్ళు అనుమానించకపోవడం, ఇవన్నీ కొన్ని కారణాలు ఉంటాయి. సో ఆ దశలోకి వచ్చిన తర్వాత ఎంత సివియారిటీ ఉంటుందంటారు, ఎలా ట్రీట్మెంట్ వాళ్ళకి?
లంగ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేదండి, లంగ్ క్యాన్సర్ అనే కాదు, ఏ క్యాన్సర్ ట్రీట్మెంట్ అయినా కానీ స్టేజ్ మీద ఆధారపడి ఉంటుందండి. మన దగ్గరికి ఏ స్టేజ్లో వచ్చారు, ఒకటో స్టేజా, రెండో స్టేజా, మూడో స్టేజా, నాలుగో స్టేజా, ఏ స్టేజ్ మీద ఆధారపడి వచ్చారు అని ఉంటుంది. సో మన దగ్గరికి ఏ ఎవరైనా కానీ ఊపిరితిత్తుల క్యాన్సర్తో అనుమానంతో వచ్చినా, ఆ ఊపిరితిత్తుల క్యాన్సర్ కన్ఫర్మ్ అయిందని మన దగ్గరకు వచ్చినా ఫస్ట్ మనం స్టేజ్ చేసేది ఏంటంటే అండి, స్టేజింగ్ వర్కప్ అనేది చేస్తాం. అంటే ఏ స్టేజ్లో ఉన్నారని తెలుసుకోవడానికి వర్కప్ అనేది చేస్తాం. జనరల్గా సిటీ స్కాన్ ద్వారా కానీ, పెట్ సిటీ స్కాన్ ద్వారా కానీ మనం ఏ స్టేజ్లో ఉన్నారని తెలుసుకోవడానికి వర్కప్ చేస్తాం. సపోజ్ మన దగ్గరకు వచ్చినటువంటి పేషెంట్ ఒకటో స్టేజ్లో ఉన్నారు. ఒకటో స్టేజ్లో ఉన్న పేషెంట్స్కి మోస్ట్ ఆఫ్ the times మనకు కుదిరితే సర్జరీ ద్వారానే మనం చేయడానికి ట్రై చేస్తాం. సో రెండో స్టేజ్, మూడో స్టేజ్లో ఉన్నారు. జనరల్గా ఏంటంటే ఒక group of doctors, medical, radiation, surgical, ఈ మూడు డాక్టర్స్ కూర్చొని ఒక ట్యూమర్ బోర్డులో ప్రతి పేషెంట్ని మేము డిస్కస్ చేయడం అనేది జరుగుతుంది. రెండో స్టేజ్లో ఉన్నారు, మూడో స్టేజ్లో ఉన్నారు, సో వీళ్ళకి సర్జరీ చేస్తే బాగుంటుందా, లేదా కీమోథెరపీ ఇస్తే బాగుంటుందా, సో లేదా ఫస్ట్ కీమోథెరపీ ప్లస్ ఇమ్యూనోథెరపీ ఇచ్చి సర్జరీ చేస్తే బాగుంటుందా, లేదా ఇవి రెండింటికి ఫిట్ కారంటే కేవలం రేడియేషన్ ద్వారా మనం ట్రీట్ చేయొచ్చు అనేది చూస్తామండి. సో ఒకటి, రెండు, మూడో స్టేజ్లో ఏంటంటే క్యాన్సర్ని మనం క్యూర్ చేయడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను ఇందాక చెప్పిన దానిలోనే మన అందరూ స్టేజ్ చెప్పంగానే అడిగే మొదటి ప్రశ్న ఏంటంటే ఎంత పర్సెంట్ క్యూర్ అవ్వచ్చు అంటారు. సపోజ్ స్టేజ్ వన్లో మన దగ్గరకు వచ్చారనుకోండి, నియర్లీ మన దగ్గర కాదు ఏ క్యాన్సర్ దగ్గర దగ్గరికి వెళ్ళినా కానీ eighty to ninety percent most cure చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అదే స్టేజ్ టూకి వచ్చేసరికి మనం ఒక sixty five to seventy percent cure చేయడానికి ఛాన్స్ ఉంటుంది. మూడో స్టేజ్కి వచ్చేసరికి ఇది twenty to thirty percent chance ఉంటుంది. వెన్ అదే నాలుగో స్టేజ్ అయితే మనము క్యాన్సర్ని క్యూర్ చేసే అవకాశం దాదాపుగా ఉండదండి. సో ఏం చేస్తామంటే నాలుగో స్టేజ్లో డిసీజ్ యొక్క బర్డెన్ని తగ్గిస్తూ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని, సర్వైవల్ని ఇంప్రూవ్ చేస్తామన్నమాట. సో ఆ నాలుగో స్టేజ్లో కనుక క్యాన్సర్ కనుక ఉన్నట్టయితే అప్పుడు మనము ఇప్పుడు మనందరం మార్కెట్స్లో చూస్తున్నటువంటి మిరాకిల్స్ పిల్స్ కానీ, టార్గెటెడ్ పిల్స్ కానీ, ఇమ్యూనోథెరపీ అనేటటువంటి రకరకాలటువంటి మెడిసిన్ కాంబినేషన్స్ని వాడి మ్యాక్సిమం లైఫ్ ఎక్స్టెండ్ చేయడానికి ప్రయత్నిస్తాం. సో ఎప్పుడైనా స్టేజ్ ఫోర్లో ఉన్నప్పుడు మన పేషెంట్ మనము ట్రీట్ చేసేటప్పుడు మనకి రెండే గోల్స్ ఉంటాయండి. ఒకటి, first quality of the life patient provide చేయగలగాలి. రెండు, మ్యాక్సిమం సర్వైవల్ బెనిఫిట్ అనేది తీసుకురావాలి విత్ గుడ్ క్వాలిటీ ఆఫ్.
లో ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి వచ్చిన తర్వాత అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెంచడం మీద ఇంకా ఆ స్టేజ్లో ఉన్నప్పుడు దృష్టి పెట్టాలని చెప్పారు. సో వాళ్ళకి ఒకవేళ అదర్ కాంప్లికేషన్స్ ఏమైనా ఉంటే ఫైనల్ స్టేజ్లో ఉన్న పేషెంట్స్కి సో ట్రీట్మెంట్ ఇబ్బందిగా అవుతుందంటారా కొంచెం?
సో ఇప్పుడు ఫైనల్ స్టేజ్ అని మాట్లాడుకున్నాం కాబట్టి ఫైనల్ స్టేజ్లో మనకి సో రెండు రకాల ఆప్షన్స్ ఉంటాయండి. సో మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఉన్నటువంటి థెరపీ ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ అంటే చాలా అడ్వాన్స్డ్ థెరపీస్. సో ఇప్పుడు మనం స్టేజ్ ఫోర్లో ఉన్నటువంటి పేషెంట్స్ మనం ట్రీట్ చేయడానికి వాడుతున్నటువంటి థెరపీని పర్సనలైజ్డ్ థెరపీస్ అంటాం. సో పర్సనలైజ్డ్ థెరపీస్ అంటే ఏంటంటే సపోజ్ ఒక లంగ్ క్యాన్సర్ పేషెంట్ వచ్చారు. లంగ్ క్యాన్సర్లో కూడా మనకి మూడు నాలుగు సబ్ టైప్స్ ఉన్నాయి. సో ఏ సబ్ టైప్ అనేది ఫస్ట్ మనం డివైడ్ చేస్తాం. ఉదాహరణకి స్క్వామస్, ఎడినోనా, స్మాల్ సెల్లా, లార్జ్ సెల్ అనేది డివైడ్ చేస్తాం. సపోజ్ అది ఎడినో కానీ స్క్వామస్ సెల్ కానీ వెరైటీ కానీ అయితే మనము జీన్ సీక్వెన్సింగ్ అనేది చేస్తాం అనమాట. జీన్ సీక్వెన్సింగ్ చేయడం మూలంగా ఏంటంటే మనకి ఏ రకమైనటువంటి మ్యూటేషన్స్ are ఏ రకమైనటువంటి క్రోమోజోమల్ ఏ రకమైనటువంటి మ్యూటేషన్స్ ద్వారా ఈ క్యాన్సర్ అనేది ఏమైనా ట్రిగ్గర్ అయిందా అని తెలుసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. దీనికి మనం చేయాల్సింది, దీనిని మనం ఏ రకంగా చేస్తామంటే మనము ఇనీషియల్గానే డయాగ్నోసిస్ చేసేటప్పుడు ఒక చిన్న పీస్ తీయటం అనేది జరుగుతుంది, బయాప్సీ పీస్ అంటాం. ఆ బయాప్సీ పీస్ని మనం జీన్ సీక్వెన్సింగ్కి పంపించినప్పుడు మనకు తెలుస్తుంది. సపోజ్ ఇందులో ఎడినోకార్సినోమా తీసుకుంటే అందులో నలభై నుంచి యాభై శాతం ఈజీఎఫ్ఆర్ పాజిటివ్ అనే మ్యూటేషన్ ఉండడానికి అవకాశం ఉంది. అంటే ఈజీఎఫ్ఆర్ మ్యూటేషన్ మూలంగా అది యాక్టివ్గా ఉండటం మూలంగా నాలుగో స్టేజ్లో ఊపిరితిత్తుల క్యాన్సర్ ఉంది అని తెలుస్తుంది. అలానే ఆల్క్ పాజిటివ్ మ్యూటేషన్స్ ఉండొచ్చు, రాస్ పాజిటివ్ ఉండొచ్చు, హర్ టూ పాజిటివ్ ఉండొచ్చు. ఇవన్నీ చాలా మంచి వెరైటీస్ కింద మనం కన్సిడర్ చేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనం పర్సనలైజ్డ్ థెరపీ ఇస్తున్నామో, అంటే స్పెసిఫిక్గా ఏ కారణం వల్ల అయితే ఈ క్యాన్సర్ అనేది యాక్టివ్గా ఉందో ఆ క్యాన్సర్కి మనము టార్గెటెడ్గా మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. సపోజ్ ఈజీఎఫ్ఆర్ అనే మ్యూటేషన్ కామన్గా చూస్తుంటాం. ఇలా ఉన్నప్పుడు మనం ఈజీఎఫ్ఆర్ టార్గెటెడ్ థెరపీస్ అనేవి ఇస్తాం అనమాట. సో ఇవి ఎట్లాంటివి అంటే చాలా సింపుల్, లైక్ మనకి ఒక మల్టీవిటమిన్ వేసుకున్నట్టు, ఒక diabetic or hypertensive daily one tablet వేసుకున్నట్టు వీళ్ళు ప్రిస్క్రైబ్ సమ్ టాబ్లెట్స్ అనమాట. సో వీటి వీటిలో ఉండే సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా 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 తక్కువ ఉంటాయి. ట్రెడిషనల్ కీమోథెరపీతో చూసేటటువంటి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వీటిలో ఉండవు. సో డైలీ హ్యాపీగా పేషెంట్ వస్తారు, మన దగ్గరకు ఒక టాబ్లెట్ వేసుకుంటారు, కూర్చుంటారు, ఏమైనా కాంప్లికేషన్స్ ఉంటే చెప్తారు, బాగుందని వెళ్ళిపోతారు. ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మన రెస్పాన్స్ ఎలా ఉందని చూస్తాం. Most of the times response బాగుంటుంది. సో అట్లా హ్యాపీగా ఈ టాబ్లెట్స్ అవి one and half two years దాకా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఈవెన్ నా దగ్గర కొంతమంది patients six years seven years తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎప్పుడైనా స్టేజ్ ఫోర్ వచ్చినప్పుడు మనం చేసేది పర్సనలైజ్ చేస్తాం. సో ఏ పేషెంట్ ఏ టార్గెట్ మూలంగా వచ్చింది, ఏ పేషెంట్కి ఏ ట్రీట్మెంట్ అనేది బెటర్. సపోజ్ మనకి ఈ టార్గెట్స్ ఏమీ దొరకలేదు, ఇమ్యూనోథెరపీ ఇవ్వడానికి అవకాశం ఉంది అనుకుంటే కనుక we'll start immunotherapy based immuno based therapies along with chemotherapies అండి. సో ఈ ఇమ్యూనోథెరపీ బేస్డ్ థెరపీస్ అంటే ఏంటంటే మన శరీరంలో కూడా మామూలుగా ఇమ్యూన్ సిస్టమ్ అనేది యాక్టివ్ ఉంటుంది. బట్ మన శరీరంలో ఉన్నటువంటి క్యాన్సర్ సెల్స్ అనేవి ఈ ఇమ్యూన్ సిస్టంలో ఉన్నటువంటి ఇమ్యూన్ సెల్స్ని వాటి మీద దాడి చేయకుండా సమ్ ఇన్హిబిటార్స్ అనేవి మన క్యాన్సర్ సెల్ సర్ఫేసెస్ మీద ఉంటాయి. సో మనం ఎప్పుడైతే ఈ పర్సనలైజ్డ్ ఇమ్యూనోథెరపీ అనేది స్టార్ట్ చేసామో ఈ inhibitors on the cancer surface cell surface ఉన్న ఇన్హిబిటార్స్ని ఇన్హిబిట్ అవుతాయి. అలా ఇన్హిబిట్ అవటం మూలంగా మన శరీరంలో ఉన్నటువంటి ఇమ్యూన్ బూస్టప్ అనేది జరిగి ఆ ఇమ్యూనిటీ ద్వారా లోపల ఉన్నటువంటి క్యాన్సర్ కణాలు చనిపోతాయి అన్నమాట. ఇలా కేటగరైజ్ చేసి పేషెంట్కి బెస్ట్ క్వాలిటీ పర్సనలైజ్డ్ థెరపీ ఇవ్వడం అనేది స్టేజ్ ఫోర్లో జరుగుతుంది. ఎప్పుడైతే మనం personalized therapy with targeted therapy తీస్తున్నామో the quality of the life will be most of the times బాగుంటుంది.
డాక్టర్, అయితే స్టేజ్ వన్ నుంచి స్టేజ్ త్రీ వరకు క్యాన్సర్ ఎప్పుడైతే గుర్తించిన తర్వాత ట్రీట్మెంట్ మొదలు పెడతారో వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటూ డైలీ వాళ్ళు చేసుకునే పనులను చేసుకోవచ్చు అంటారంటే ఆఫీస్ గోయింగ్ అని ఇట్లు ఇటువంటివన్నీ వాళ్ళు చేసుకోవచ్చా?
అబ్సల్యూట్‌గా చేసుకోవచ్చండి. అబ్సల్యూట్‌గా చేసుకోవచ్చు. ఇంకా హ్మ్, మేమందరం ఏం చెప్తామంటే ask them to do routine activities. వాళ్ళ ఫిజి వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది ఇంకా బెటర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. Daily exercise daily minimal exercise చేయటం మూలంగా కానీ, ఆ డైలీ యాక్టివిటీస్ చేసుకోవటం మూలంగా కానీ, వాళ్ళ క్వాలిటీ లైఫ్ ఇంకా బెటర్‌గా ఉంటుంది. కాబట్టి చాలా సందర్భాల్లో ఆహ్, పేషెంట్స్ రావటము, ఇప్పుడు సపోజ్ మనం రేడియేషన్ are chemo radiation మీద స్టార్ట్ చేసాము. కీమో రేడియేషన్ అనేది హార్డ్‌లీ ఒక హాఫ్ అన్ అవర్ ప్రొసీజర్ హాస్పిటల్‌లో. వెయిటింగ్ అంతా కలుపుకున్నా గానీ ఒక వన్ అవర్ ఉంటుంది. ఆ వన్ అవర్ ట్రీ టైంలో వాళ్ళు వచ్చేసి ఆ ట్రీట్మెంట్ రిసీవ్ చేసుకొని మిగిలిన పార్ట్ ఆఫ్ the టైంలో వాళ్ళ డైలీ యాక్టివిటీస్ అనేవి కంటిన్యూ చేయొచ్చు. పోనీ మనం కీమోథెరపీ అని ఇస్తున్నాం. అది మార్నింగ్ వస్తే it's a day care procedure అండి. మార్నింగ్ వస్తే ఈవినింగ్ కల్లా కంప్లీట్ అయిపోతుంది. పేషెంట్ ఇంటికి వెళ్ళిపోవచ్చు. వాళ్ళ యాక్టివిటీస్ చేసుకోవచ్చు. సో వాళ్ళ రొట్టు డైలీ రొటీన్ యాక్టివిటీస్ మాత్రం ఎటువంటి ఇబ్బంది ఉండదు. బట్ ఈ రొటీన్ యాక్టివిటీస్ చేసుకున్నప్పుడు కొన్ని సలహాలు పేషెంట్‌కి ప్రత్యేకంగా ఇస్తాం. ఎందుకంటే వాళ్ళు కీమోథెరపీ మీద ఉన్నా కానీ ఆర్ కొంచెం శరీరంలో వైట్ సెల్స్ తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఇమ్యూనిటీ తక్కువ ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బయట నుంచి ఇన్ఫెక్షన్స్ వీళ్ళకి రాకూడదు కాబట్టి కొన్ని రకాల జాగ్రత్తలు అడ్వైజ్ చేస్తాం. అవి ఎటువంటి రకాల జాగ్రత్తలు అంటే డైట్ పరంగా కొన్ని అడ్వైజెస్ ఇస్తాము. సెకండ్, క్రౌడెడ్ ప్లేసెస్‌కి అవాయిడ్ చేయటము. Are in case వెళ్ళవలసి వచ్చినా కానీ ప్రాపర్ మాస్కింగ్‌తోను, ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్‌తోను ప్రొటెక్టివ్‌గా వెళ్ళడం అనేటటువంటి సలహాలు ఇస్తాం. అలానే ఇంట్లో ఎవరికైనా ఫీవర్స్ ఉన్నా కానీ, లేదా మన సరౌండింగ్‌లో ఎవరైనా దగ్గు జలుబులతో ఉన్నా కానీ వాళ్ళకి దూరంగా ఉండమని అవాయిడ్ చేస్తాం. అంతేకాని they can do all their routine daily activities. There is no restriction for that అండి.
ఓకే డాక్టర్, అయితే లంగ్ క్యాన్సర్కి సంబంధించి అంటే ఏ డిసీజ్కి చూసుకున్నా కానీ అపోహలు అనేవి చాలా ఎక్కువ ఉంటూ ఉంటాయి. సో లంగ్ క్యాన్సర్కి అటువంటి అపోహలు ఏమున్నాయి? ఎందుకంటే స్టేజ్ ఏంటో తెలుసుకోకుండా చాలా మంది ఇది ఇంకా క్యూర్ అవ్వదని భయపడుతుంటారు కదా. సో అటువంటి అపోహలు పడే పేషెంట్స్కి ఏం చెప్తారు మీరు?
సో లంగ్ క్యాన్సర్ అని కాదండి, జనరల్‌గా క్యాన్సర్ అంటే మనకు ఐదు రకాల అపోహలు చూస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కుటుంబ సభ్యులే బాగా భయపడుతుంటారు. ఆహ్, ఎలాంటి ప్రశ్నలు అడుగుతారంటే, వారు తినే అన్నం మేము తినొచ్చా? వారు తినే ప్లేట్స్‌లో మేము తినొచ్చా? మా అబ్బాయిని మా అమ్మ దగ్గరికి పంపించొచ్చా? లేదా మా నాన్న దగ్గరికి పంపించొచ్చా? ఇటువంటి ప్రశ్నలు అడుగుతుంటారు. ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే క్యాన్సర్ అనేది అంటువ్యాధి కాదు. ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి స్ప్రెడ్ అవ్వడం అనేది అసలు జరగదు అది. సో క్యాన్సర్ అనేది ఆ పర్టిక్యులర్ పర్సన్‌కి మాత్రమే ఉంటుంది. వారి నుంచి వేరే వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో స్ప్రెడ్ అయ్యేటటువంటి ఛాన్స్ లేదు. సో అది మొదటి అపోహ. రెండు, క్యాన్సర్ ఏం చేసినా తగ్గదు అనేది. ఇది చాలా తప్పండి. ఎందుకంటే చాలా తప్పుడుగా ఉన్నటువంటి అపోహ. మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఊపిరితిత్తుల క్యాన్సర్ కావచ్చు, బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, సర్వైకల్ క్యాన్సర్, ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్ అయినా కానీ క్యూర్ అనేది మనం ఏ స్టేజ్‌లో మనం డయాగ్నోజ్ చేస్తున్నాము అనేది మోర్ ఇంపార్టెంట్. సో ఫస్ట్ స్టేజ్‌లో మనం డయాగ్నోజ్ చేస్తే క్యూర్ రేట్ అనేది చాలా మోస్ట్ ఆఫ్ the క్యాన్సర్స్‌లో eighty to ninety percent ఉంటుంది. అదే అడ్వాన్స్ స్టేజెస్‌లో డయాగ్నోజ్ చేస్తే క్యూర్ రేట్ అనేది చాలా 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 తక్కువ ఉంటుంది. అది సో ఎర్లీ డయాగ్నోసిస్ చేసుకోవటం మూలంగా క్యూర్ అనేది పాసిబుల్ అవుతుంది. మూడోసారి ఉన్నటువంటి అపోహ ఏంటంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ చాలా కాస్ట్లీ అని చెప్తారు. కానీ ఇది పూర్తిగా వాస్తవం కాదండి. ప్రజెంట్ మనకి గవర్నమెంట్ నుంచి ఇచ్చినటువంటి పెన్షన్ స్కీమ్స్ కావచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రన్ అవుతున్నటువంటి ఆరోగ్యశ్రీ ద్వారా కావచ్చు, ఇంకా పిఎం గారి స్కీమ్స్ ద్వారా కావచ్చు, మోస్ట్ ఆఫ్ the times పేషెంట్స్కి చాలా తక్కువ రేట్లో వెరీ గుడ్ అవైలబుల్ ట్రీట్మెంట్స్ అయితే మనం ఇవ్వచ్చు. Especially coming to the cancers అయితే సపోర్ట్ చేయడానికి there are many voluntary organizations కూడా ఉన్నాయి. సో ఖర్చుకు భయపడి ట్రీట్మెంట్కి వెనకాడాల్సినటువంటి రోజులైతే ప్రస్తుత పరిస్థితుల్లో లేవండి. నాలుగో అపోహ ఏంటంటే, నేను ఇందాక మాట్లాడినట్టు ఒకసారి క్యాన్సర్ క్యూర్ చేస్తే మళ్ళీ మళ్ళీ వస్తుంది కదా అంటారు. అది కూడా తప్పండి. ఇప్పుడు దీనికి కూడా ఇందాక మనం మాట్లాడుకున్న విషయం మీదే ఆధారపడి ఉంటుంది. మనం ఏ స్టేజ్లో క్యూర్ డయాగ్నోస్ చేసి ట్రీట్ చేస్తాం. నాలుగో స్టేజ్లో క్యాన్సర్ అనేది క్యూర్ అనేది ఉండదండి. మనం ట్రీట్మెంట్ ఇస్తే కొంతకాలం ట్రీట్మెంట్ ఫ్రీ ఇంటర్వెల్లో ఉంటారు, మళ్ళీ రిలాప్సెస్ అనేవి వస్తుంటాయి. అదే stage one, stage two, stage త్రీలో చేస్తే మనం క్యూర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఐదు అపోహలు జనరల్గా అందరికీ ఉంటాయండి. సో ఇది ఊపిరితిత్తుల క్యాన్సర్కే కాదు, ఏ క్యాన్సర్కైనా వర్తిస్తుంది. కాబట్టి ఈ అపోహల్ని దాటి ముందుకు రావాలి. సో మా దగ్గరకు వచ్చి చాలా మంది పేషెంట్స్ కూడా చెప్తున్నారు, చెప్తూ భయపడుతూ వస్తున్నటువంటి మాట అదే, క్యాన్సర్ మనము వచ్చినా క్యూర్ చేయలేమంట కదా అంటారు. మన కళ్ళ ముందే ఎంతో మంది క్యూర్ అయ్యి కళ్ళ ముందు తిరుగుతున్నారు. మనం చూసుకుంటే ఎంతో మంది సెలబ్రిటీస్ చూసుకోవచ్చు, ఎంతో మంది క్యూర్ అయి తిరుగుతున్నారు. సో మనం దాని గురించి ప్రస్తుత పరిస్థితులు భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదండి.
డాక్టర్, అయితే అంటే ఫోర్త్ స్టేజ్ అనేది కొంచెం పక్కన పెడితే కనుక మిగతా మూడు స్టేజ్ల్లో ట్రీట్మెంట్ తీసుకుని క్యూర్ అయిన తర్వాత డైలీ యాక్టివిటీస్ కానీ లేకపోతే రెగ్యులర్గా అంతకు ముందు క్యాన్సర్ రావడానికి ముందు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉందో, సో అలాంటి లైఫ్ వాళ్ళు లీడ్ చేయొచ్చా? ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
డెఫినెట్గా వాళ్ళు they will have normal lifestyle అండి. అందులో ఎటువంటి మార్పు ఉండదు. ఎందుకంటే మనం చూసాము చాలా మంది క్రికెటర్స్ క్యాన్సర్ సర్వైవ్ అయిన తర్వాత వచ్చి క్రికెట్ ఆడిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది సెలబ్రిటీస్ మూవీస్లో యాక్ట్ చేసేవాళ్ళు క్యాన్సర్ క్యూర్ అయిన తర్వాత వచ్చి వెనక మూవీస్లో యాక్ట్ చేసినట్టు అంటున్నారు. ఈ ఎగ్జాంపుల్స్ ఎందుకు కోట్ చేస్తున్నానంటే వీళ్ళందరూ మనం రెగ్యులర్గా చూస్తున్నటువంటి పెద్ద పెద్ద బిగ్ పర్సనాలిటీస్. సో వాళ్ళు ఎలాంటి లైఫ్ స్టైల్ అయితే క్యాన్సర్ క్యూర్ అయిన తర్వాత లీడ్ చేస్తున్నారో, మనం కూడా మన పర్సనల్ స్పేస్లో మనకి ట్రీట్మెంట్ అంతా జరిగిన తర్వాత అదే రకమైనటువంటి లైఫ్ స్టైల్ అనేది మనం లీడ్ చేయొచ్చు. అందులో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాకపోతే మెయిన్గా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఒక ఎగ్జాంపుల్ మాట్లాడుకుందాం. ఎవరికైతే స్మోకింగ్ ద్వారా వచ్చింది, సో నన్ను అడుగు కొన్ని ఒక్కొక్కసారి కొన్ని విచిత్రమైన ప్రశ్నలు అడుగుతుంటారు. సో స్మోకింగ్ చేయడం మూలంగా లంగ్ క్యాన్సర్ వచ్చింది, ఇప్పుడు క్యూర్ అయింది. సో క్యూర్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ తర్వాత వచ్చి, సార్ నేను లైట్ సిగార్స్ తాగచ్చా లేదా ఈ సిగార్స్ తాగచ్చా అని. సో దేనివల్ల అయితే వచ్చిందో దాన్ని పూర్తిగా అవాయిడ్ చేయాలి. సో నన్ను అడిగే ఇంకొక రెండు మూడు ప్రశ్నలు ఏంటంటే, సార్ ఈ సిగార్స్ తాగితే క్యాన్సర్ రాదంట కదా, లేకపోతే లైట్ సిగార్స్ తాగితే క్యాన్సర్ రాదంట కదా అంటారు. సో దీనికి కూడా నేను ఇదే పాయింట్లో ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. లైట్ సిగార్స్ అంటే those are mostly made up of methanol based cigarettes అండి. సో ఇది తీసుకుంటున్నప్పుడు పేషెంట్స్కి ఒక రకమైన కూలింగ్ సెన్సేషన్ అనేది ఉంటుంది. సో ఆ లైట్ సిగార్స్ తీసుకునే వాళ్ళు ఆ ఫీలింగ్ కోసం ఎక్కువ దాన్ని ఇన్హేల్ చేయడం జరుగుతుంది. So even though the quantity of carcinogenicity is less in this cigarettes, ఎక్కువ డీప్గా తీసుకోవటం మూలంగా ఎక్కువ మళ్ళీ లంగ్ డ్యామేజ్ జరుగుతుంది. సో నార్మల్ పర్సన్స్ కూడా క్యాన్సర్ టెండెన్సీ తక్కువ ఉంటుంది కదా అని ఈ టైప్ సిగరెట్స్ తీసుకోవడం మంచిది కాదు. నెక్స్ట్ ఇంకా నన్ను అడిగే అందరి క్వశ్చన్ ఈ సిగార్స్ ఈ సిగార్స్ తీసుకోవడం బెటర్ కదంటే, ఈ సిగార్స్లో కూడా మనకి వేపర్స్లో కొన్ని రకాల ఏరోసాల్స్ ద్వారా కూడా రావడానికి కొద్ది శాతం అవకాశం ఉంటుంది. నార్మల్ స్మోకింగ్ కంటే తక్కువ కానీ హండ్రెడ్ పర్సెంట్ అని కాదు. ఇంకో ప్రశ్న నన్ను అందరూ కామన్గా అడుగుతుంటారు, సార్ నేను స్మోక్ చేయను బట్ నా ఫ్రెండ్స్ అందరు స్మోక్ చేస్తారు, is it okay or not అంటే దీనికి కూడా ఆన్సర్ ఏంటంటే దీన్ని second hand smoking or passive smoking అంటాం. అంటే మనం స్మోక్ చేయము బట్ పక్కన ఉన్న వాళ్ళు స్మోక్ చేసేదాన్ని మనం ఇన్హేల్ చేయడం అనేది జరుగుతుంది. ఈవెన్ ప్యాసివ్ స్మోకింగ్ వల్ల కూడా మనకి ట్రిగ్గర్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉంటుంది. సో క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిన తర్వాతే కాదండి, నార్మల్ పర్సన్స్ కూడా ఆల్ these things అనేది అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ క్యాన్సర్ క్యూర్ అయిన తర్వాత ఎస్పెషల్లీ లంగ్ క్యాన్సర్ కనుక మనం రిపీట్ చేసుకుంటే వాడికి లంగ్ కెపాసిటీ అనేది ఇంప్రూవ్ అయితే ఫర్దర్గా బాగుంటుంది. అందుకోసమని మనం ఏం చేయాలంటే కొన్ని రకాల బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేవి ప్రాక్టీస్ చేయాలి.
డాక్టర్, అయితే క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉన్నా కానీ గతంలో ఉన్న ట్రీట్మెంట్ మెథడ్స్ ఏంటి, ఇప్పుడు మనకి లేటెస్ట్ టెక్నాలజీతో ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ ట్రీట్మెంట్ మెథడ్స్ ఏంటి, డిఫరెన్స్ ఏంటి డాక్టర్ రెండింటి మధ్య?
ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. సో మేము చాలా తక్కువ పర్సంటేజ్ ఉంటారండి ఈ category of the patients. Stage one lung క్యాన్సర్ని just one day simple stereotactic radiation అనే టెక్నిక్ ద్వారా వన్ డేలో క్యూర్ చేసి కూడా పంపించవచ్చు. అంటే అందరూ అందరూ రారండి కేటగిరీలోకి, చాలా తక్కువ పర్సంటేజ్ ఆఫ్ పేషెంట్స్ ఉంటారు. స్టేజ్ వన్లో చాలా లోకలైజ్డ్గా ఉంది, అదర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, సర్జరీ కుదరట్లేదు అనుకున్న వాళ్ళకి just one day one stereotactic radiation ద్వారా కూడా క్యాన్సర్ క్యూర్ చేసి పంపించవచ్చు. అంతకుముందు ఎలా ఉండేదంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ అంటే ఎడినోకార్సినోమా, స్క్వామసెల్ కార్సినోమా, స్మాస్ ఇట్లా ఒక సెట్ ఉండేది. ఇప్పుడు ఎడినోకార్సినోమా అనే లంగ్లో మాట్లాడితే మనం ఇందాక మాట్లాడుకున్నప్పుడు పర్సనలైజ్డ్ థెరపీస్కి వెళ్తున్నాం. ఎడినోకార్సినోమాలో ఇప్పుడు మ్యూటేషన్ బేస్డ్ పది రకాల ఊపిరితిత్తుల క్యాన్సర్స్ ఉన్నాయి. సో పది రకాలకి పది రకాల ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా పర్సనలైజ్డ్గా ఈ పేషెంట్కి ఈ క్యాన్సర్ ఈ వెరైటీకి ఇది బెస్ట్ ట్రీట్మెంట్ అని డిసైడ్ చేసి ఇవ్వటం మూలంగా మనం మాక్సిమం సర్వైవల్ అనేది తీసుకురావడానికి అవకాశం ఉందండి.
లంగ్ క్యాన్సర్ అలాగే లంగ్స్ ఫెయిల్యూర్ రెండు ఒకటి కాదా డాక్టర్? అసలు లంగ్స్ ఫెయిల్యూర్ అంటే ఏంటి, ఎప్పుడు ఏ సందర్భంలో జరుగుతుంది?
లంగ్ ఫెయిల్యూర్ లంగ్ ఫెయిల్యూర్ అనేది అనే దానికి కారణాలు చాలా ఉండొచ్చండి. ఎగ్జాంపుల్ చెప్తాను, క్యాన్సర్ కాకుండా కూడా చాలా కారణాలు ఉంటాయి. ఇప్పుడు లంగ్ ఫెయిల్యూర్ అంటే అర్థం ఏంటంటే అండి, మన బేసికల్గా మనం తీసుకున్నటువంటి ఆక్సి మనం తీసుకున్నటువంటి ఎయిర్లో ఉన్న ఆక్సిజన్ అనేది లంగ్స్ అనేవి అబ్జార్బ్ చేస్తుంటాయి. ఎప్పుడైతే ఆ absorb nature of the lungs అనేది తగ్గుతుందో లంగ్ ఫెయిల్యూర్ అనేది అంటారు. ఎప్పుడైతే సిఓ టూ తగ్గిపోతుంది, కార్బన్ డైఆక్సైడ్ బాడీలో రిటెన్షన్ అవుతూ ఉంటే కనుక దాన్ని లంగ్ ఫెయిల్యూర్కి లీడ్ అవుతుంది. సో దీనికి ఒక ఒక కారణం క్యాన్సర్ అండి. ఇది కాకుండా ఎక్కువ స్మోక్ చేసే వాళ్ళలో మనకి సిఓపిడి అంటాం, అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజెస్ అంటాం. ఇటువంటి వాళ్ళలో లంగ్ ఫెయిల్యూర్ రావచ్చు. లేకపోతే ఐఎల్డీస్ అంటాం, ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ అంటాం. ఇటువంటి వాటిలో ఊపిరితిత్తుల ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ రావచ్చు. సో మొన్న last two thousand twenty one twenty twenty వన్లో చూస్తుంటే అందరికీ గుర్తుంటుంది కోవిడ్ ఇన్ఫెక్షన్, కొన్ని రకాల వైరల్ ఇన్ఫెక్షన్స్లో లంగ్ ఫెయిల్యూర్ రావచ్చు. సో లంగ్ ఫెయిల్యూర్కి మనకి కారణాలు చాలా ఉంటాయండి. సో ఊపిరితిత్తుల క్యాన్సర్ జరిగినప్పుడు ఏమవుతుందంటే ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి క్యాన్సర్ గడ్డ చుట్టూ ఉన్నటువంటి రక్త రక్త చుట్టూ ఉన్నటువంటి ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి పైప్స్ దగ్గరికి వెళ్ళేసి ఆ పైప్స్ని కొలాప్స్ చేయటం ద్వారా కానీ, లేకపోతే చుట్టూ ఊపిరితిత్తుల చుట్టూ నీరు చేరుకోవటం మూలంగా కానీ, ఎక్స్పాన్షన్ ఆఫ్ the lung అనేది, కొలాప్స్ ఆఫ్ the lung అనేది రావటం మూలంగా లంగ్ ఫెయిల్యూర్ అనేది జరుగుతుంది.
సో డాక్టర్, అయితే లంగ్ క్యాన్సర్ అనేది కనుక అంటే ఇండియన్స్లో ముఖ్యంగా చూసుకుంటే ఎంత పర్సంటేజ్లో ఉంటుంది డాక్టర్? రీసెర్చ్ ఏం చెప్తాం?
సో సో లంగ్ క్యాన్సర్ ఇప్పుడు మన జనరల్గా లంగ్ క్యాన్సర్ డేటా అంటే అండి, వరల్డ్ వైడ్గా చూస్తే మనం గ్లోబోక్యాన్ డేటా అంటాము. గ్లోబోక్యాన్ ట్వంటీ ట్వంటీ డేటా ప్రకారం ఏం చెప్తున్నారంటే, వరల్డ్ వైడ్ మనకి ప్రతి సంవత్సరము two point two million two million new cases diagnose అవుతున్నాయి. అంటే టూ పాయింట్ టూ మిలియన్ కొత్త కేసులు డయాగ్నోస్ అవుతున్నాయి. అంటే ఎవ్రీ ఇయర్ లంగ్ క్యాన్సర్తో చనిపోయే వాళ్ళ నంబర్ కూడా వన్ పాయింట్ సెవెన్ మిలియన్ ఉందండి. సో ఈ టూ పాయింట్ టూ మిలియన్ పీపుల్లో ఇండియన్స్ యొక్క పర్సంటేజ్ ఒక త్రీ పాయింట్ త్రీ పర్సెంటేజ్ ఉంది. So compared with men and female తీసుకుంటే ప్రజెంట్ స్మోకింగ్ టెండెన్సీ అనేది గ్రాడ్యువల్గా తగ్గటం జరుగుతుంది. ఎందుకంటే కొంత అవేర్నెస్ ఇంక్రీజ్ అవటం మూలంగా స్లైట్గా ఆడవాళ్లలో ప్రపోర్షన్ ఆఫ్ లంగ్ క్యాన్సర్స్ అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి. బట్ క్యా లంగ్ క్యాన్సర్ రిలేటెడ్గా మోర్టాలిటీ అంటే చనిపోవటం అనేది దానిలో మెన్స్లో అయితే సెకండ్ మోస్ట్ కామన్ కాజ్ అవుతుందండి. అదే ఫీమేల్స్లో అయితే కనుక ఫిఫ్త్ మోస్ట్ కామన్ కాజ్ అవుతుంది.
ఎస్ డాక్టర్, అయితే ఏ ఏజ్ వారికి లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటుంది? అంటే మేల్ కానీ ఫిమేల్ కానీ ఎవరికైనా ఏ ఏజ్లో ఎక్కువగా అటాక్ అవుతుంది ఇది?
ఏజ్ అంటూ పర్టికులర్గా ఉండదండి. జనరల్గా మనకి ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఇందాక మాట్లాడుకున్నట్టు స్మోకింగ్ అనే ఒక ఫ్యాక్టర్ తీసుకున్నాం. స్మోకింగ్ ఫ్యాక్టర్ అంటే స్మోకింగ్ ఫ్యాక్టర్ ఉన్న వాళ్ళకి తక్కువ ఏజ్లో ఉంటుంది. సో సింపుల్గా చెప్పాలంటే ఎటువంటి కారణం లేకపోతే ఎక్కువ కాలం మనం ఎంత ఎక్కువ కాలం బతికితే అంత ఎక్కువ క్యాన్సర్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో జనరల్గా ఏంటంటే ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ గ్రూప్లో ఇవి కామన్గా వస్తాయి, ఏవి లేకపోతే మాత్రం. బట్ ముందు ఏజెస్లో కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. బట్ కామనెస్ట్ ఏజ్ అంటే మనం ఫిఫ్టీ టు సిక్స్టీ మాట్లాడుకుంటాం. అదే స్మోకింగ్ టెండెన్సీ, మనం ఇందాక మనం ఉన్నట్టు ఆస్బెస్టాస్ ఎక్స్పోజర్ కానీ సిలికాన్ ఎక్స్పోజర్ కానీ ఉన్న వాళ్ళకి ఇంకా ఎర్లీగా రావచ్చండి.
ఓకే, ఎస్ రైట్ డాక్టర్, అయితే అంటే ట్రీట్మెంట్ వాటన్నిటి గురించి ఇప్పటివరకు మనం మాట్లాడాం. అసలు లంగ్ క్యాన్సర్ అనేది రాకుండా ఉండాలంటే ఫైనల్లీ ఏం చెప్తారు డాక్టర్? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అందరూ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని రకాల హ్యాబిట్స్ వదిలేయాలి. ఫస్ట్ వన్ వచ్చేసి passive smoking and active smoking, ఇవి రెండింటిని క్విట్ చేయాలి, కంపల్సరీగా క్విట్ చేయాలి. Second, lung breathing exercises or lung breathing yoga అనేది డెఫినెట్గా ప్రాక్టీస్ చేయాలి. అండ్ మన ఫుడ్ సబ్స్టెన్సెస్లో మనం బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. ఎక్సెస్ ఆఫ్ బీటా కెరోటిన్స్ అనేవి లేకుండా చూసుకోవాలి. మోర్ ఆఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నటువంటి ఫుడ్ తీసుకోవాలి. And everyday forty five minutes to one hour exercise అనేవి కంపల్సరీగా చేసుకోవాలి. ఇవి నార్మల్ పర్సన్కి. అదే స్మోకింగ్ హ్యాబిట్ ఉన్న పర్సన్కి అయితే రాకుండా ప్రివెంట్ చేయలేము, కానీ స్క్రీనింగ్ ద్వారా ఎర్లీగా డయాగ్నోస్ చేయొచ్చు. సో ఎవరెవరికి స్క్రీనింగ్ చేయాలి అంటే ఎవరికైతే fifteen to twenty packs per day cigar తాగే అలవాటు ఉందో వాళ్ళందరికీ స్క్రీనింగ్ చేస్తామండి. సో ఈ స్క్రీనింగ్ అంటే ఏం చేస్తామంటే ఒక లోడో సిటీ స్కాన్ కానీ చెస్ట్ ఎక్స్రే కానీ చేస్తాం.
ఓకే
జనరల్గా చెస్ట్ ఎక్స్రే అనేది అంత సెన్సిటివ్ కాదు. సో లోడో సిటీ అనేది చేస్తామన్నమాట. ఈ లోడో సిటీ ఈవెన్ సిమ్టమ్స్ లేకపోయినా ఎవ్రీ ఇయర్ చేస్తామన్నమాట.
ఓకే
ఎందుకు అంటే వెరీ ఎర్లీ స్టేజ్లో మనం డయాగ్నోజ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది స్క్రీనింగ్ ద్వారా. ఎందుకంటే లంగ్ క్యాన్సర్ అనేది ర్యాపిడ్గా పెరిగే ప్రోగ్రెస్ అయ్యే డిసీజ్ కాదు, it takes time time. అంటే start అయిన తర్వాత కొన్ని నెలలు తీసుకుని స్లోగా పెరుగుతుంది కాబట్టి మన స్క్రీనింగ్ టైంలో దాన్ని ఎర్లీగా డయాగ్నోజ్ చేయడం మూలంగా మనము ఎర్లీ స్టేజ్లో ట్రీట్మెంట్ ఇవ్వడం మూలంగా బెటర్గా ఉంటుందండి.
Okay okay thank you so much doctor Satya Srinivas గారు. Thank you అండి. సో లంగ్ క్యాన్సర్కి సంబంధించి చాలా విషయాలు చెప్పారు. Thank you.